మేడం నమస్తే. అగ్రిగోల్డ్ బా బాధితులను ఆదుకుంటాము, సంవత్సరం లోపే వాళ్ళకి ఏమన్నా ఏదైతే కట్టాల్సింది ఉందో డబ్బులన్నీ కట్టేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అవి ఏమీ చేయలేదు. కానీ ఈరోజు జోగి రమేష్ కొడుకు ఏదైతే ఉందో ఆ అగ్రిగోల్డ్ భూములు అక్రమంగా ఆక్రమించి అమ్ముకున్నారని చెప్పి ఆరోపణతో జోగి రమేష్ కుమారుణ్ణి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ సిచ్యువేషన్ అసలుకి?
ముఖ్యంగా జోగన్నయ్య గతంలో జగన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేయడం కోసం అదేదో సినిమాల్లో జ్యోతిమాలిని జయచిత్ర డ్యాన్సుల్లాగా స్టేజీల మీద ప్రతిపక్ష నాయకులు, అప్పటి ప్రతిపక్ష నాయకులని చిత్తగారితి కుక్కలంటూ పందులతో పోలుస్తూ నానా కష్టాలు పడి జగన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేసి ఆఖరికి జగన్ రెడ్డి గారితో భుజం మీద తట్టించుకున్నారండి. ఇదంతా అయిపోయింది. మళ్ళీ మినిస్ట్రీ రావాలి కదా, అక్కడితో సరిపోదు కదా పాపం. మళ్ళా కూడా గతంలో కూడా Chandrababu గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసే ప్రయత్నంతో పది మందిని తీసుకొని వెళ్ళారు. అతను ఇందాక చెప్తున్నారు మేము ఒక బీసీ వాళ్ళనని, మేము ఒక అతను ఏదో కమ్యూనిటీ అండి, గౌడ్ల కమ్యూనిటీ అంట. సో మాకు ఇంత ఇదిగా ఎదుగుతుంటే అన్యాయం జరిగింది అన్నాడు. పాపం మొన్న మధ్య అక్కడెక్కడో బాపట్లలోనండి పాపం ఒక గౌడ కమ్యూనిటీకి చెందిన బిడ్డ నడి రోడ్డు మీద తగలబెట్టి అక్కకి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించాడని తగలబెట్టి ఆఖరికి తను తాను సూసైడ్ చేసుకున్నాడని కేసు క్లోజ్ చేస్తే ఈ గౌడ కమ్యూనిటీ బీసీ నాయకుడు ఏమైపోయాడు? నోట్లో గడ్డి పెట్టుకున్నాడా? ఈరోజు తను అరెస్ట్ చేసేటప్పటికి బీసీ కులం అన్నాడు. అంటే నిన్ను అరెస్ట్ చేస్తే అది నీతి, నీ తప్పు, కులానికి ఏం సంబంధం? ఏ కులంలోనైనా తప్పు చేస్తే అరెస్ట్ చేయరా? అంటే నిన్ను అరెస్ట్ చేసినప్పుడు నీకు కులం గుర్తొచ్చిందా? నీ గౌడ కమ్యూనిటీ వాళ్ళు ఎంతమంది ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసాయ్యా? పదో క్లాస్ కూడా లేని బిడ్డని తగలబెట్టించి కేసు క్లోజ్ చేపించారు నీ పోలీసులే, నీ ప్రభుత్వంలో ఉన్న పోలీసులే. సిగ్గులేదా నీకు ఆ శాఖలో నువ్వు ఒక మంత్రివి, నువ్వు మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష నాయకులను కుక్కలు అని చెప్పి చిత్తగారితి కుక్కలు అంటూ ఆడవాళ్ళని తార్చారంటూ, అర్రే ఇష్టమై ఆడది పోతుంటే నువ్వు అటువంటి పోయి ఆడదాన్ని నువ్వు మాట్లాడే అధికారం నీకుందా? ఇలాంటి మురిగేవాడే సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో కేసు జరుగుతున్నప్పుడు, అలహాబాద్ కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు అది ఎవడో పిలిస్తే వచ్చింది సార్, అది బ్రోకలు తీశారంటే పళ్ళు రాలగొడతాను, పళ్ళు రాలగొడతాను అన్నారట జడ్జి గారు. ఏమయ్యా డబ్బులు వాడిచ్చాడు, ఆవిడెళ్ళింది, నీకేంటి మధ్యలో? వ్యభిచారం చేసే ఆడదానికి కూడా గౌరవించండి, అది వాళ్ళ వృత్తి, వాళ్ళ ఒళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు. మీలాగా రాష్ట్రాన్ని అమ్మట్ల, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయట్ల, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అడ్వకేట్ గారు అంటూ మాట్లాడడం జరిగిందట. అప్పట్లో పోలీసు వారు కూడా అలాగే మాట్లాడారట. కానీ ఈరోజు మాత్రం ఐదేళ్లకు ఒకరు దాన్ని తారుస్తారట, పెళ్ళాల్ని మారుస్తారట. ఏమయ్యా చదువుకున్నవాడివి పెళ్ళాం ఎక్కడనాలో భార్య ఎక్కడనాలో తెలీదా? గదుల్లో మాట్లాడుకునే పెళ్ళాం అనే పదాన్ని బయటకు వచ్చినప్పుడు మా భార్య గారు, మా శ్రీమతి గారు, నా వైఫ్, ఇన్ని ముక్కల్లో ఏ ముక్క వాడడం నీకు చేతగలేదా?
రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసినోడికి ఏ ముక్క ఎక్కడ వాడాలో తెలియదు అనుకుంటలే. బహుశా పెళ్ళాలని మీరు ప్రస్తావించారు. అప్పటి నుంచి ఈ కడుపు రగిలిపోతుంది. నీలాంటి వాడికి ఒక మినిస్ట్రీ ఇచ్చి నెత్తినెక్కిచ్చి కూర్చోబెట్టారు. నీలాంటి వాడికి గృహ నిర్మాణ శాఖ ఇచ్చాడు. నాసిరకం కల్తీతో ఈరోజు నువ్వు ఇల్లు కట్టించావు. ఏది జగనన్న ఇళ్ళని. ఏ ఒక్క ఇళ్ళైనా నివాసయోగ్యంగా ఉందా? స్లాబ్ ఎలా పడిపోతుందో తెలుసా? గట్టిగా బలంతో గుదితే పైకప్పు లెగుస్తుందట. ఇంతకీ మీరు పైకప్పుకి ఏ సిమెంట్ వాడారు అంటే జోగన్న ఇచ్చిన సిమెంటు. జోగేంద్ర అనే పరిస్థితికి వచ్చింది సార్ ఈరోజు మీ పరిపాలన. ఇప్పుడు ఏసీబీ దాడులు తెల్లవారుజామున ఐదింటి నుంచి వెతుకుతున్నారంట. వారికేం దొరికిద్దిలే పావలని, ముప్పావలా బినామీ పేర్లు పెట్టి దారి మళ్ళీ ఇచ్చేసామంటగా. ఎవరా మేడం, ఎక్కడెక్కడికి పంపించే వాస్తులు? కొడుకు చెప్తాడు, ఈనాడు పేపర్లో క్లాసిఫైడ్స్లో వచ్చిందండి, అగ్రిగోల్డ్ సిఐడి కేసుల్లో ఉండే ఆస్తులు ఈనాడు పేపర్లో ఎలా వేశారండి అని. సిఐడి వాళ్ళు వేశారా? అగ్రిగోల్డ్ యాజమాన్యం అమ్ముతానని ఈనాడు పేపర్లో వేసిందా? ఎవడో నీలాంటి దారిని పోయే దానయ్యా పలానా సర్వే నెంబర్లో ఆస్తులు అమ్ముతున్నామంటే క్లాసిఫైడ్స్ అనుకుంటారే కానీ ఆ సర్వే నెంబర్ ఎవరెవరి పేరుతో ఉందో బహుశా చూశారో చూడలేదో, అసలు వేశారో వేయలేదో. ఈనాడు క్లాసిఫైడ్స్లో వచ్చిందండి అంటే మా కోర్టులో తప్పించుకోవడానికి కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి సార్. మీరు చక్కగా వాటినే పట్టుకొని వాటినే పట్టుకొని వేలాడుతున్నారు. క్రిమినల్ కాన్సిప్రసీ, కుట్ర కోణం, వన్ ట్వంటీ బి ఐపీసీ ఇవన్నీ కూడా వాడేశారు. Thirty four I P C common intention కూడా వాడేశారు. Forgery document, fabricating of false evidence ఈ సెక్షన్ అటాచ్ అయిపోతుందండి. ఇలా చాలా ఉన్నాయి జోగన్నయ్య. ఈనాడు క్లాసిఫైడ్స్లో ఎవరేశారు, దాన్ని కూడా మీరు మళ్ళీ క్లాసిఫైడ్స్లో వేసి అమ్మారట. సరే, ఈనాడోడో సిఐడి జప్తు కేసుల్లో ఉన్న భూముల్ని క్లాసిఫైడ్స్లో ఎవరు వేస్తారో తీసేయండి. మీరు ఇలా భూములు అమ్ముతున్నానంటే అలా వచ్చేస్తారు కదా క్లయింట్స్, మీరెందుకు ఈనాడు క్లాసిఫైడ్స్లో వేశారు? ఈనాడు అది కూడా చూసారా, మీ సాక్షి ఉండగా ఏమయ్యా, మీ సాక్షి ఉండగా ఒక రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఆ కాలం వేసినందుకు వస్తాయే, మీ సాక్షి పేపరోడిని బాగు చేయకుండా ఈనాడు పేపరోడిని ఎందుకు బాగు చేసినావు నాయనా? రేపు ఆ కాలం రాయడానికా కోర్టులో నువ్వు ఈనాడు పేపర్లో మేము క్లాసిఫైడ్స్ వేశానండి, నేను జోగి రమేష్ గారి కొడుకునండి, నేను జోగి మా భూములు అమ్మడానికని క్లాసిఫైడ్స్ వేస్తే ఈనాడులో వేస్తే వాళ్ళు కొనుక్కోవడానికి వచ్చారు అని. అంటే ఈనాడులో క్లాసిఫైడ్స్ వేసిన ప్రతి సర్వే నెంబర్ల మీద కోర్టు ఎలిగేషన్ లేనట్ట? అంటే మీరు మసిపూసి మారేడాకు చేయడానికి మధ్యలో ఈనాడు పేపర్ని వాడారనుకుంటున్నారా? మీకు తెలుసా ఆ కేసు నిలవదని? మీకు తెలుసా మీకు శిక్ష పడిద్దని? మీకు తెలుసా కోర్టు దాన్ని కన్సిడర్ చేయదని? పేపర్లో పడింది కదా ఆ ఆస్తులే కొన్నామంటే ఆ ఆస్తులకి శాంటిటీ ఉంటుందని కాదండి. మీరు ఈనాడు పేపర్ వాడిని కూడా మోసం చేశారని మీ మీద ఈనాడు పేపర్తో క్లాసిఫైడ్కి ఇచ్చాడు చూడండి, వాడి మీద ఈనాడు పేపర్ వాడు కేసు వేస్తాడు తెలుసా?
ఇదంతా ఏం లేదు అసలుకి. దీని వెనకమాల ఏదైతే వెనక మా తండ్రి గారు అక్కడ chandrababu naidu గారు ఇంటి మీదకి వెళ్ళారో దాన్ని ఆ మనసులో పెట్టుకొని ఇదంతా కుట్ర కోణంతో ఇదంతా జరిగింది అనేది ప్రధానమైన ఆరోపణ మేడం. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
సార్ కుట్ర కోణం మాకైతే ఉంది సార్. మా గురించి, మా అన్న గురించి కుక్కలాగా మొరిగినట్టు వాడి గురించి కుట్ర కోణం మాకైతే ఉంది. కానీ Chandrababu గారి దగ్గర ఉండదు సార్. ఇన్ని రోజులు అయిపోతుంది సార్, సార్ అరెస్టు చేయండి సార్, కేసులు తిరగదోడండి సార్ అంటే ఆయన కొత్తగా కేసులు పెట్టాల్సిన పనిలేదు సార్. పాత కేసులు తిరగదోడితే చాలు. మరొకరు జోగన్నయ్య మాట్లాడి మాట్లాడండి.
పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాల్ని మార్చడం కాదు నువ్వు, పెళ్ళాన్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు?
పార్టీలు మార్చడం కాదు గౌరవ జోగి రమేష్ కాదు, మా అన్న పార్టీలు మార్చడం కాదు, పెళ్ళాల్ని మార్చడం కాదు, నీ నిరంకుశ ప్రభుత్వాన్ని మార్చాడు, గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఈరోజు చిత్తకార్తి కుక్కలు అని వాగుతున్నావు.
B S P, B J P, T D P, C P I, C P M, పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు.
ఇన్ని మార్చాడే, వైసీపీని ఎందుకు తీసుకోలే?
మార్చడం అనేది, తార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
వీడు పెట్టాడు వచ్చి వెన్న.
పార్టీలు మారుస్తాడు. ఈ మధ్య ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ నువ్వు ఒక కంపెనీ పెట్టుకోవచ్చు. కంపెనీ ఏంటి? ఏ పార్టీని ఏ పార్టీతో కలపాలా? నలభై ఐదు సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అక్కలకి చేయూతనిస్తా ఉన్నాడు. కోటి మంది అక్క చెల్లెమ్మలకి.
ముఖ్యంగా జోగన్నయ్య ఆ రోజు చాలా చించుకున్నాడండి పవన్ కళ్యాణ్ గారిని, అదే రకంగా లోకేష్ గారిని Chandrababu గారు వదిలేశారని, నడి రోడ్డు మీద తిరుగుతున్నాడని, పందుల్లాగా పెరుగుతున్నారని అంటూ అన్ని పదాలు వాడారు జోగన్న. ఈరోజు నీ కొడుకు అరెస్ట్ అవుతుంటే పసిబిడ్డ వాడికేం తెలుసు ఈనాడు క్లాసిఫైడ్స్లో వచ్చిందని. అదే చెప్పు పోయి కోర్టులో, అదే చెప్పు కోర్టులో. సో ఇవంతా ఒక ఎత్తు సార్. జోగి రమేష్ గారు బీసీలకు చేసిన మోసం, అన్యాయాన్ని బీసీలు గుర్తించారు. పసిబిడ్డ అమర్నాథ్ గౌడ్కి జరిగిన అన్యాయం, మేం గౌళ్ళు మేం గౌళ్ళు అంటాడు, ఎవడరా చెప్పాడు? నీ కులానికి నువ్వేం చేసావు? నీ కులంలో అన్యాయం అయిపోయిన వాళ్ళకి ఏం చేసావు నువ్వు మాట్లాడుతున్నావు? ఈరోజు ఈనాడు క్లాసిఫైడ్స్లో వచ్చిందా? అగ్రిగోల్డ్ సిఐడి భూముల్ని ఎవరైనా జప్తు చేస్తున్నప్పుడు, కేసు జరుగుతున్నప్పుడు ఆ భూముల అమ్మకాలు కొనుగోలు ఉన్నాయా? వాడు ఎవడో ఈనాడు క్లాసులో పెట్టేస్తే నువ్వు కూడా ఈనాడులో క్లాసిఫైడ్స్లో వేసావా? అంటే నువ్వు కూడా ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నావా? అది అగ్రిగోల్డ్ భూములని నీకు తెలీదా? నువ్వు తెలిసి చేసిన తప్పు కాబట్టి నీకు నీ కొడుక్కి సత్వర చర్యలు తీసుకుంటారు కోర్టు వారు.